యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 2వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 2వ వచనం. ప్రభువా నాతో మాట్లాడవా, నాతో మాట్లాడవా అని అడుగుతున్నా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకనే ఈరోజు పరలోకం నుండి ఒక శుభవార్త నీకు తెలియపరుస్తూ ఉన్నారు. కీర్తన 128వ అధ్యాయము 2వ వచనం, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీ చేతుల కష్టార్జితను అనుభవిస్తావు అంతే. ఎంత సంపాదిస్తున్నానో ఏమైపోతుందో, ఏమో ఏం జరుగుతుందో. ఒక్కొక్క భార్య భర్తను చాలా బాధ పెడుతూ ఉంటుంది. ఏం చేసావు ఏం చేసావు అంటే, నిజమే నేను ఎప్పుడు ఉద్యోగం చేస్తున్నాను, ఎప్పుడు వ్యాపారం చేస్తున్నాను, ఏది సంపాదించలేకపోయినేంటి అని కొన్ని సమయాల్లో మనస్సు.